మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వెంకన్నపురం పంచాయతీలో ప్రచారం నిర్వహించి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డిని, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్రెడ్డిని తమ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని నెల్లూరు DCMS చైర్మన్ వీరి చలపతిరావు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పెంచలయ్య, మల్లికార్జున, వార్డు సభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, అభిమానులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ప్రచారం భాగంగా వెంకన్న మనకు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు పెంచలైతేనే, అదేవిధంగా మల్లికార్జున, సుధాకర్ గారు అయితే, రమణయ్య, కామేశ్వరరావు, కృష్ణ గారు, ఇంకా ఇక్కడ ఉన్న మహిళలు అయితేనేమి, మరి మండలం నుంచి వచ్చినటువంటి ఇటు మోహన్ కృష్ణ అయితేనేమి, అదేవిధంగా సౌత్ కొండ సర్పంచ్ గారు కొండా శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మండలం నుంచి వచ్చిన నాయకులు, గ్రామస్తులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ ఎన్నికల ప్రచారంలో మేము ప్రచారం చేస్తూ ఉంటే మరి గ్రామంలో ఎంతోమంది చాలా సంతోషంగా ఆప్యాయతతో ఎదురుచి పలకరిస్తూ మరి యొక్క ఎమ్మెల్యే ఎంపీకి సంబంధించినటువంటి కరపత్రాలు ఇస్తూ ఉంటే చిరునవ్వుతో తీసుకుంటా ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రేపు మే 13 జరిగే ఎలక్షన్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి కోవూరు శాసనసభ పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు వేణుంబాక విజయసాయిరెడ్డి గారి విజయం కోసం గ్రామస్తులందరూ కూడా కలిసి వాళ్ళతో ఈరోజు కూడా గ్రామం అంతా ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మనసులో ప్రతి రెడ్డి మళ్ళా సీఎం కావాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే సంక్షేమ పథకాలన్నీ సజావుగా వస్తాయని చెప్పి ఒక దృఢ నమ్మకంతో ఉన్నారు ప్రతి ఒక్కరు. గత ప్రభుత్వంతో గతంలో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు పేదలకైతేనేమి, మహిళకైతేనేమి, రైతులకైతేనేమి, యువతకైతేనేమి ఎన్నో వాగ్దానాలు చేసి ఏ వాగ్దానాన్ని కూడా ఫుల్ఫిల్ చేయలేక మరి గత ఎలక్షన్లో కూడా విఫలం చెందడం జరిగింది. గత ఎలక్షన్ మేనిఫెస్టోలో గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 9 వాగ్దానాలతో ముందుకొచ్చి 33 వాగ్దానాలు కూడా అందరికీ పంచినటువంటి పరిస్థితి. సంక్షేమ పథకాలు చెప్పిన దానికన్నా 4 వంతులు ఎక్స్ట్రా చేసినాడు. అటువంటి ముఖ్యమంత్రి కావాలి, అటువంటి ముఖ్యమంత్రి ఉంటేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. మరి పేదరికం నిర్మూలించాలా, పేదల గౌరవప్రదంగా బతకాలా, పేదలు కూడా ఈ రాష్ట్రంలో ఒక ఉన్నతంగా ఉండాలంటే మళ్ళీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని ప్రజలందరూ ముక్త కంఠంతో ఉన్నారు. సరే, అటువంటి మంచి ముఖ్యమంత్రిని మేము ఎందుకు వదులుకుంటామయ్యా? వాలంటీర్ వ్యవస్థ పెట్టి మా ఇంటికే ముసలాళ్ళు అయితేనే, వితంతులు అయితేనే, వికలాంగులకైతేనే అందరూ కూడా పెన్షన్ ఇందా 1వ తేదీ డోర్లు కొట్టి మాకు పెన్షన్ ఇచ్చినటువంటి సదుపాయం కల్పించినటువంటి మంచి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మేము కష్టాలకు పోయి వచ్చేసి పనులు చేసుకొని వచ్చి మరి రేషన్ షాప్ కాడ గంటల తరబడి నిలబడిన పరిస్థితుల్లో మా ఇంటికే రేషన్ తెచ్చేటటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అవే కాదు, పిల్లలు చదువుకునే విషయం అయితేనే, ముసలమ్మలు ఆరోగ్యంగా బాగాలేకపోతే వైద్య విషయం అయితేనే, మరి ఇతరితర మహిళలకు కావాల్సినటువంటి అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, మరి చేదోడు అయితేనేమి, చేయూత అయితేనేమి, ఏ కార్య పట్టాలు ఇచ్చినా మహిళలను ముందు పెట్టి మహిళలు అయితేనే బాగు ఆ యొక్క ఇంటిని బాగా భద్రపరుచుకుంటారు, పిల్లల్ని చదివించుకుంటారు, మరి కుటుంబం పోషణ పెంచుకుంటారని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకి ఈ యొక్క ప్రభుత్వంలో ప్రముఖమైన స్థానం కల్పించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి మహిళ తల్లులు, ప్రతి ఒక్క అక్క చెల్లెలు, ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు స్వతంత్రంగా, హ్యాపీగా, సంతోషంగా ఏ డేటీ చెప్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నాయి, ఏ డేటీ చెప్తున్నాడు, దాంట్లో ఇక్కడ పెంచలేతో కానీ మళ్ళీతో కానీ ఇంకొకరితో సంబంధం లేకుండా మీ అకౌంట్కి డైరెక్ట్గా అకౌంట్కి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి, గతంలో ఏదైనా ప్రభుత్వం ఈ విధంగా చేసిందా? గత పాలకులు చాలా మంది కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఏమన్నా చేశారా? మరి ఇప్పుడు అబద్ధాలు చెప్పి మళ్ళా రేపు మేము వస్తున్నాం, మేము అబద్ధాలు చెప్పి మేము అధికారంలోకి వస్తాం, రేపు కూడా మిమ్మల్ని బిడ్డి కొట్టిస్తామని చెప్పి వస్తూ ఉంటారు, రకరకాల వేషాలతో వస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఒక ఆమె మన కోవూరు నియోజకవర్గానికి మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆమె చెప్తా ఉంది, నేను 1,00,000 ఓట్లు మెజార్టీతో గెలుస్తాను, ఒకసారి చూడండి అని చెప్తా ఉంది. ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలి ఈ మాట. 1,00,000 ఓట్ల మెజార్టీ, 1,00,000 ఓట్ల మెజార్టీతో నేను గెలుస్తాను, ప్రసన్న కుమార్ని వాడగొడతానంటుంది. ఏమి చూసి నీకు 1,00,000 ఓట్లు వేస్తారమ్మా? నిన్ను ఎందుకు గెలిపిస్తారు? నీ యొక్క రాజకీయ కుటుంబం ఏంది? నీ నేపథ్యం ఏంది? నువ్వు వచ్చి ఈ రోజుకి ఈ రోజుకి కోవూరు నియోజకవర్గంలోకి వచ్చేసి నాకు డబ్బులు ఉన్నాయి, నాకు బోల్డంత ఆస్తి ఉంది, ఆస్తి అంతా మీకు డబ్బులు పనిచేసి మేము మీ దగ్గర నేను ఓట్లు ఎంచుకొని 1,00,000 ఓట్లు మెజార్టీతో గెలుస్తానని చెప్తున్నారు. ప్రశాంత్ రెడ్డి గారు ఒకటి ఆలోచించండి. మీరు మీ భర్త గారు గత 4 సంవత్సరాలుగా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తెలుగుదేశం పార్టీని మట్టిలో కలిపి, అభ్యర్థిని మట్టిలో కలిపి చంద్రబాబు నాయుడు దగ్గర కొన్ని కోట్లు కుమ్మరిచ్చేసి సీటు తెచ్చుకోవడంలో సక్సెస్ అయ్యారు. కానీ ఆ పార్టీకి ఉన్నటువంటి క్యాడర్ని కాపాడుకోవడంలో అటర్ ఫ్లాప్ అయిపోయారు. దాన్ని ఒకసారి ఆలోచించుకోండి. మీరేదో వ్యాన్కి తిరుగుతా ఉన్నాను, వ్యాన్ ముందు వందల మంది ఉంటారనుకుంటున్నావు. వందల మంది వివిధ గ్రామాల నుంచి నీ ఇన్ఛార్జీలు, నీ మేనేజర్లు తోలుతున్నారమ్మా. నువ్వేమో ఒక వలయంలో వచ్చేసి నువ్వు వచ్చేసి జీబీకి తిరుగుతా ఉన్నావు. నీ వలయం చుట్టూ నీ బౌన్సర్లు, నీ అసిస్టెంట్లు అందరిని తీసుకొని నెల్లూరు నుంచి ఒక 100 మంది తీసుకొచ్చి తిరుగుతున్నావు తల్లి. క్షేత్రస్థాయిలో ఎవరిని కూడా నిన్ను ఆహ్వానించడంలే. 300 బిర్యానీ చెప్తున్నారు, తీసుకొస్తున్నారు, 10 ఊర్లను తీసుకొస్తున్నారు, 10 పదులు అని చెప్తున్నారు ఆటోకి. మరి ఒక 1000 మందిని తీసుకొచ్చి ఊరేగింపు చేస్తున్నారు నిన్ను.
ఈ ఊరేగింపు చేస్తున్నారు. కానీ నీకు ఏ నాయకుడు కూడా, పాత తెలుగుదేశం కానీ కొత్త తెలుగుదేశం ఏ నాయకుడు కూడా నీతో ప్రయాణించడానికి సిద్ధంగా లేరు తల్లి. నీ డబ్బు లేదు నువ్వు అనుకున్నావేమో, తెలిసి తెలియనటువంటి కొంతమంది అమాయక ప్రజలను, కొంతమంది వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీలో సంబంధించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని ఇక్కడ ఒక బ్రోకర్ కూడా తయారు ఉంటాడు, బుటోగాడని. వాడు అంతకుముందు 5 సంవత్సరాలు లేకుండా ఉన్నాడు, ఇప్పుడు వచ్చినాడు. ఈ పక్క గ్రామం వాడిది. వాడు వచ్చి మధ్యస్థం చేస్తూ ఈ యొక్క దళారి పని చేస్తూ ఈ సంతలో పశువులాగా నీకు కొనిస్తున్నారు. కానీ వాళ్ళు వచ్చేసి క్షేత్రస్థాయికి పోయి ఏ ప్రజల ముందుకు కానీ ఈ సంక్షేమ పథకాలు అందుతున్నటువంటి ఈ పేద ప్రజల దగ్గర పోయి ఒక్కరు కూడా పాంప్లెట్ ఇచ్చి ప్రశాంత్ రెడ్డికి ఓటేయమని చెప్పే దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకులు ఒకరు కూడా లేరు తల్లి. నువ్వు 1,00,000 ఓట్లతో ఓడిపోతా ఉన్నావు, దాన్ని చూసుకో ఫస్ట్. నువ్వు ఎంత ఎన్ని నువ్వు చెప్పుకున్నా నీ డబ్బులు కాజేయడానికి ఉండారే కానీ నిన్ను గెలిపించే పరిస్థితుల్లో ఈ కోవూరు నియోజకవర్గంలో ఎవ్వరూ లేరమ్మా. నీకు 13వ తేదీ వరకు కూడా నీకు వాపే చూపిస్తారు కానీ బలుపు కాదు తల్లి. నీకు అసలైన వాస్తవం చూపించేది జూన్ 4వ తేదీ తల్లి. జూన్ 4వ తేదీ అసలు ఆ కోవూరు నియోజకవర్గ ప్రజలు దేనికి ఓటేసారా, ఎందుకు వేసారా, ఎవరిని ఆదరిస్తున్నారా అనే దాన్ని కరెక్ట్గా 4వ తేదీ చెప్తారు తల్లి. ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరేం చేశారని చెప్తున్నావు. మేము పుట్టి బుద్ధి రీతలకే ప్రసన్న కుమార్ వాళ్ళ నాయన ఫస్ట్ ఓడించేతలకే ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఎలక్ట్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి 11 సార్లు పోటీ చేశారు. ఈ నియోజకవర్గంలో ప్రజలు 9 సార్లు వాళ్ళు ఆదరించారు. 10వసారి కూడా మంచి మెజార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉండరు. జగనన్న ఒకటి ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలే మా అభివృద్ధులకి శ్రీరామ రక్ష. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు, అబ్బా ఇంత మంచి ముఖ్యమంత్రి, ఇటువంటి పరిపాలన మనం చూడలేదు. ముసలమ్మలు అయితేనే, వికలాంగులు అయితేనే, వికలాంగులు అయితేనే, యువత అయితేనే, రైతులు అయితేనే, ఏది చెప్పినా చేసాడయ్యా ఈ అబ్బాయి, ఈ ముఖ్యమంత్రి. ఇటువంటి ముఖ్యమంత్రి మేము ఎందుకు వదులుకుంటామయ్యా, వస్తా ఉంటారు పోతా ఉంటారు సరే అని చెప్తున్నామని అన్న. అదే ఇనమ్మ తల్లి, నువ్వు ఏదో 1,00,000 ఓట్లు ఈ రోజు చెప్పున్నావు, ఒకసారి స్క్రిప్ట్ రాసిస్తున్నావు, స్క్రిప్ట్ రాసిస్తుంటే చదువుతున్నావు, చాలా తప్పులు చదివేస్తున్నావు. మాఫియాలంట, గ్రావులంట, ఇసుకంట తల్లి, ఆ అనకొండలు అందరూ నీ పక్కే ఉన్నారు. బుచ్చిలో ఉన్నటువంటి ఇసుక ఎవరు కాజేశారు, గ్రావులు ఎవరు కాజేశారు, లేఅవుట్లు ఎక్కడ వేసినారు, బార్లు ఎవరు పెట్టుకోవడం, అందరు నీ పక్కనే పెట్టుకుని వస్తాయి అనకొండల్ని. ముందు వాళ్ళు పాపం వాళ్ళకి ఒళ్ళంతా పులకరిస్తుంది నువ్వు మాట్లాడే మాటలు చూస్తుంటే. ఆడపోతే కొంతమంది ఒక లెటర్ రాశారమ్మా, మైపాళ్ళు అయితే సముద్రం పక్కన ఉండి ఇసుకంతా కూడా ఎత్తేసారు, సముద్రం ఉప్పిసును కూడా ఎత్తేసి, మైపాళ్ళు అయితే సముద్రం పక్కన ఉండి ఇసుకంతా కూడా ఎత్తేసారు, సముద్రం ఉప్పిసును కూడా ఎత్తేసి కొన్ని దానికి తోలుకున్న అక్కడ ఒక మహానాయకుడు చేసినట్టు ఘనత మీ పార్టీలో మా లెటర్లు రాయిస్తున్నారు తల్లి. ఇక్కడ పోతుంటే ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నారని మా పార్టీలో ఉండి ఈ అనకొండలు వచ్చేసి ఈ విధంగా సంపాదించుకొని మళ్ళీ మా పార్టీని విడిచిపోయిన వాళ్ళే నీ పక్క తిరుగుతున్నారు తల్లి, వాళ్ళే సంపాదించుకున్నారు. అది ఒకసారి వెనక్కి తిరిగి మనం ఏం మాట్లాడతాం, ఒకసారి నీ వెనక నీ జీవులు వెనక ఉన్నారు ఒకసారి చూడమ్మా. నువ్వు 1,00,000 ఓట్లు అనేది నీ పగటి కల. రాబో రోజుల్లో ఇంకా కూడా రోజు రోజుకి రోజు రోజుకి నీ గ్రాఫ్ తగ్గిపోతా ఉంటుంది తల్లి. నువ్వు అనుకున్నావేమో ఏ రోజు ఎక్కడ నువ్వు తిరుగుతున్నావో ఆ రోజే నీకు అక్కడ పండగ వాతావరణం కనబడుతుందమ్మా. నువ్వు పోయిన తర్వాత మళ్ళీ చీకటి కనబడుతుంది నీ పార్టీకి. నీ పార్టీ నాయకులు నీతో ఎవరు లేరు, నీ బంగ్లా చుట్టూ తిరుగుతున్నారు. పేమెంట్ లేట్ అంట, అనుకున్న పేమెంట్ ఇవ్వడం లేదంట. ప్రతి ఒక్కరు అసంతృప్తిలో ఉన్నారమ్మా. పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళ పాపం అయితే ముసుగుదని పడుకో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అయితే అందరూ కూడా కొన్ని రోజులు బయటకు వచ్చి ముసుగు తెచ్చుకొని బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మనం ఎందుకు బయట వాళ్ళకి ఓటేయాలా, స్థానికులు ఎందుకు ఓటేయలేకపోతున్నారు, దాంట్లో కూడా మదన పడతా ఉన్నారు. రాబో రోజుల్లో రాబోటువంటి ఒక 10-12 రోజుల్లో కూడా అసలు రంగు బయటపడతారు తల్లి. నీ డబ్బులన్నీ ఖాళీ చేయడం నీ అందరూ ఖాళీ చేస్తారు, బట్ నీకైతే ఓటేరమ్మా. నువ్వేదో ఎవరో చెప్పినారంట 1,00,000 ఓట్ల మెజార్టీ అని, నువ్వు 1,00,000 ఓట్లు ఓడిపోవడం తథ్యం. ఈ రాష్ట్రంలో ఏదైనా కానీ ఓడిపోయిన అత్యధిక మెజార్టీతో ఓడిపోయిన మహాతల్లి ఎవరున్నారంటే ప్రశాంత్ రెడ్డి గారే. అందుకని ఏమి చేసేవాడు మనం 1,00,000 ఓట్ల మెజార్టీని చెప్పుకుంటున్నాము బయట. నన్ను ఆదరించండి, గెలిపిస్తే గెలిపించండి, నేను అభివృద్ధి చేస్తానని చెప్పుకోవాల్సింది పోయేసి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాను నేను ఇక్కడ అని చెప్తున్నావు. నీ యొక్క డబ్బు అహంకారంతో చెప్తున్నావు తల్లి. ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు డబ్బులకు లోనేవాళ్ళు కాదు, డబ్బులు ఆశించేవాళ్ళు కాదు. డబ్బులు తీసుకున్న బ్రోకర్లు కొంతమంది ఉన్నారు, కానీ ఆ బ్రోకర్లు నీ పక్క తిరుగుతున్నారు. వాస్తవమైన కార్యకర్తలు నాయకులు నీ వెంట ఎవరు లేరు. రాబో రోజుల్లో గుడ్డు సున్నా తల్లి నీకు అదే పరిస్థితి ఉంటుంది. నువ్వు ఎవరో రాసిన స్క్రిప్ట్ చదివేసి లక్షలు వస్తాయి నీకు అనుకుంటావు, ఎవరు రారమ్మా. ఏ పల్లెటూరు పోయినా, ఏ వాడకపోయినా, ఏ గిరిజన కాలనీకి పోయా, ఏ విలేజ్కి పోయినా కానీ మేమందరం జగనన్న వెంట నడుస్తాం. కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమారిని గెలిపిస్తాం, ఎంపీగా విజయసాయిని గెలిపిస్తామని చెప్తున్నారు. కానీ రెండో మాట మాట్లాడలేదమ్మా. నువ్వు నీ భర్త 4వ తేదీ ముసుగేసుకోవచ్చు తల్లి. అందరికీ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.